హలో అండి, welcome P R K sarees. Beautiful computer work designs అండి. క్వాలిటీ మాత్రం హాఫ్ పట్టు ఉంటుంది, చాలా బాగుంటాయండి. మనకు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే బండకేసి ఉతుక్కునే విధంగా ఉంటాయండి. చూడండి, డిజైన్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ కలర్స్ బుక్ చేసుకోవచ్చండి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువలో. చూడండి, డిజైన్స్ చూడండి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోండి. క్వాలిటీ చూడండి, హాఫ్ పట్టు ఉంటుంది. మనకి లెంత్ వచ్చేసి మీటర్ బాగుంటుందండి. ఎంతగా బొద్దుగా ఉన్న వారికైనా సరే ఇది అనేది సరిపోతుంది. మీటర్ బావు అన్నది హెవీ అవుతుంది కొంతమందికి, కానీ క్లాత్ మాత్రం చూడండి, హాఫ్ పట్టు క్లాత్. మనకి బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి, ఫ్రంట్కి వస్తుంది. టూ హ్యాండ్స్కి వచ్చేసి డిజైన్ అన్నది ఈ విధంగా వస్తుంది. ప్రైస్ కూడా మనకి చాలా అంటే చాలా తక్కువలో, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీసే. మనకి క్లాత్ కొనాలంటేనే వన్ ట్వంటీ ఫైవ్ అవుతుందండి. మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, ఒకటి బావు మీటర్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ క్లాతే అవుతుంది. మరి ఇక వర్క్ చూసుకోండి, మనకు నచ్చిన కలర్ బుక్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకి గంధం కలర్లో ఉన్నట్టుందండి. మీకు ఏ కలర్ నచ్చితే అది బుక్ చేసుకోండి. వన్ బై వన్ చూపిస్తాను. బ్లౌజెస్ ఎలా ఉన్నాయన్నది కామెంట్లో చెప్పండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కలర్ చూడండి, అసలు షైనింగ్ కూడా క్లాత్ హాఫ్ పట్టు క్లాత్ మంచి షైనింగ్తో ఉంటుందండి. మీకు నచ్చిన ఎనీ కలర్ ప్లీజ్ మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది ఛానల్కి కూడా. డిజైన్ చూడండి, ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉంది అని. హ్యాండ్స్ చూడండి, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీసేనండి, కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా అవుతుంది. ఎనీ టూ పీసెస్ తీసుకోవటానికి ట్రై చేయండి. సింగిల్ కూడా అవైలబుల్ ఉంది. టూ టూ పీసెస్ అయినా సరే మీకు సిక్స్టీ రూపీసే పడుతుందండి షిప్పింగ్ ఛార్జ్ అన్నది. సింగిల్ అయినా సిక్స్టీ రూపీసే పడుతుంది. అందుకని టూ పీసెస్ తీసుకోవటానికి ట్రై చేయండి. క్వాలిటీ చాలా బాగుంటాయి. డిజైన్స్ చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్, చాలా బాగుందండి. బ్యాక్ నెక్ కూడా చూడండి, మనకు ఎంతైతే కావాలో అంతే కుట్టించుకోవచ్చండి. మనం మనకి ఇప్పుడు తక్కువ లెంత్ ఉందనుకోండి, మనకి ఇలా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఎలాగైనా సూపర్గా ఉంటుందండి. రెడ్ కలర్ చాలా బాగుందండి, షైనింగ్ కూడా ఉంటుంది.
కలర్స్ చూడండి చాలా సూపర్గా ఉంది. ఈ డిజైన్ చూడండి అసలు ఒకసారి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీసేనండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అవుతుంది. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఇటువంటి కొత్త కొత్త డిజైన్స్ ఇంకా అవైలబుల్గా తీసుకొస్తానండి. ఓన్లీ ఈ రెడ్ కలర్ చూడండి అసలు ఎంత లుక్గా ఎంత సూపర్గా ఉందో. ఓన్లీ టూ అంటే టూ ఫిఫ్టీ రూపీస్. చూడండి ఇంకా మగ్గం వర్క్ డిజైన్స్. ఇది వచ్చేసి మనకి వంకాయ కలర్ అండి. హ్యాండ్స్ చూడండి హెవీగా వస్తుంది. ఇది వచ్చేసి హెవీగా పెద్ద హ్యాండ్ అయినా సరే చాలా బాగుంటుందండి. మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది ఈ క్లాత్ వచ్చేసి కేవలం వన్ మీటర్ మాత్రమే ఉంటుందండి. వన్ మీటరే ఉంటుంది. వన్ మీటర్ అన్నది సరిపోతుంది మనకి. టూ హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా హెవీగా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్. అసలు నెక్ చూడండి, డిజైన్ చూడండి ఎలా ఉంది అని, నీట్గా ఉంటుంది. ఇవైతే మనం కొంచెం మగ్గం వర్క్ కదండి, జాగ్రత్తగా ఉతుక్కోవాలి. ఇవి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయకూడదు. ఫంక్షన్స్కి, పార్టీ వేర్స్కి అలాగైతే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్కి వస్తుంది. క్వాలిటీ అన్నది చాలా బాగుంటుంది. హాఫ్ పట్టు క్లాత్ మీదేనండి. మీకు నచ్చితే కనుక బుక్ చేసుకోండి. ఓన్లీ ఈ బ్లౌజ్ ప్రైస్ కూడా వచ్చేసి మనకి సెవెన్ డబల్ నైన్ రూపీస్, కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఈ కలర్ కూడా చూడండి, రాణి కలర్లోనే ఇది ఒక షేడ్. ఇప్పుడు మనకి ఈ కలర్ అన్నది చాలా ట్రెండ్గా ఉందండి. ప్రతి పట్టు శారీస్కి ఖచ్చితంగా ఈ పింక్ కలర్ అన్నది ఖచ్చితంగా ఇస్తున్నారు కాబట్టి చాలా మందికి ఇది బ్లౌజెస్ మీదకి సెట్ అయిపోతుంది. అసలు వర్క్ చూడండి అసలు ఎంత హెవీగా ఉంది అనేది. ఇవి వచ్చేసి మనకు బయట థౌజండ్ రూపీస్ వరకు ప్రైస్ ఉన్నాయండి. ఎంత అంటే అంత తక్కువ మార్జిన్ తోటి మీకన్నది ఇవి అందించడం జరుగుతుంది. Only only seven double nine rupees మాత్రమేనండి. చూడండి ఫ్రంట్ బ్యాక్ నెక్ కూడా ఈ విధంగా డిజైన్. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. చాలా బాగుందండి. Only only seven double nine rupees మాత్రమే. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. లుక్ కూడా చూసుకోండి అసలు ఎంత సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది కదా. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only seven double nine rupees, shipping అనేది ఎక్స్ట్రా అండి. Thank you, thank you for watching.